వడలు చేయాలంటే టైం సరిపోదు. అప్పటికప్పుడు ఎవరైనా గెస్ట్స్ వచ్చినా కూడా చేయాలంటే పప్పు నానబెట్టలేదు, రుబ్బలేదని టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ఆ టెన్షన్ ఏం ఫ్రీ వదిలేసేయండి, టెన్షన్ ఏం అవసరం లేదు. ఈజీగా ఈవినింగ్ టైంలో కానీ ఎప్పుడైనా సరే snacks తినాలన్నప్పుడు ఇంత ఈజీగా ఇంత సింపుల్గా జస్ట్ 10 నిమిషాలు అయిపోతుంది మనకు వడలు చేసుకోవటం. పప్పు నానబెట్టుకునే పని ఉండదు, రుబ్బే పని ఉండదు. ఈజీగా స్నాక్ అయితే టేస్టీగా crispy గా అయితే తయారైపోతాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నమస్తే, hi, welcome to SS vlogs 4185. ఈరోజు వీడియోలో అయితే మంచి healthy snacks అయితే చూపిస్తున్నానండి. మనకి వడలు చేసుకునే టైం లేనప్పుడు అదే టేస్ట్తో మంచి ఇంకా అంతకంటే ఎక్కువ టేస్ట్తో వడలు అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫుల్ వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకుండా. ఏమేమి వేస్తున్నాను అన్నీ తెలుస్తాయి. స్కిప్ చేశారంటే మధ్య మధ్యలో ఇది అయిపోతుంది, నేను వేస్తున్నానే తెలియదు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న లైక్ అయితే వేయండి వీడియోకి అయితే. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. ఫస్ట్ అయితే చూపిస్తున్నాను చూడండి, cauliflower అండి. cauliflower చూపించాను కదా, మీ దగ్గర cauliflower ఇప్పుడు తక్కువ రేట్లో ఉంటుంది cauliflower అయితే. cauliflowerని తీసుకొని మొత్తం కట్ చేసి పెట్టుకోండి. అంటే కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని హాట్ వాటర్లో బాగా వేడి వేడి నీళ్ళలో కొంచెం ఒక జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచామంటే మనకి వాష్ చేసుకున్న అంటే లోపల క్రిములు ఉంటాయి కదండి, పురుగులు కానీ ఏమైనా డస్ట్ ఉన్నా పోతుందన్నమాట. హాట్ వాటర్లో వేసి పెట్టి ఒక జస్ట్ 2 మినిట్స్ ఉంచుకున్నామంటే మనకి లోపల ఏమన్నా చిన్న చిన్న పురుగులు ఏమన్నా ఉన్నా పోతాయి. ఉంచుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇంకొక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి గ్రేటర్ ఉంటుంది కదండి, గ్రేట్ చేసుకునే తురుముకునే దాంతో cauliflower మొత్తాన్ని మనము మొత్తం తురుముకోవాలండి. ఇట్లా మొత్తం పీసెస్గా సన్నగా తురుముకుంటే, మీ దగ్గర పెద్ద గ్రేటర్ ఉంటుంది కదండి, కొంచెం పెద్ద హోల్స్ ఉంటాయి, దాంతో తురుముకొని త్వరగా ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, అట్లా మొత్తం క్యాబేజీని అంతా తురిమి పెట్టుకోవాలా. తురిమి పెట్టుకుంటే మనకి ఇట్లా చేసుకోవడానికి ఈజీగా ఉండిద్ది అనమాట. వడలాగా సూపర్ ఉంటుంది టేస్ట్. ఇట్లా తురుము పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మొత్తం ఏమేమి వేసుకోవాలో నేనైతే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ ఐటమ్స్ ఏమి యాడ్ చేసే పని లేదు, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. తురుముకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి అయితే మనం మిక్సింగ్ బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. దాంట్లోకి కొంచెం మనం ఎంతైతే గోబీ తీసుకుంటామో తురుముకున్న దాన్ని బట్టి మనము కొంచెం కొంచెం నేనైతే ఒక 5 స్పూన్ల వరకు శనగపిండి అండి, ఒక 4 స్పూన్లు crispy గా ఉండేదానికి బియ్యపిండి లేకపోతే కార్న్ఫ్లోర్ కానీ బియ్యపిండి కానీ రెండిట్లో ఏదైనా యాడ్ చేసుకోండి. కార్న్ఫ్లోర్ అయితే 3 స్పూన్ల దాకా యాడ్ చేసుకోండి, crispy గా వస్తాయన్నమాట. బేసన్ వచ్చేసి టేస్ట్ అండి, healthy కూడా అది శనగపిండి. తర్వాత సన్నగా తురుముకున్న ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు. మన తెలుగులో అంటే కరివేపాకు లేనిదే ఏది చేయమండి. కరివేపాకు కొంచెం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవి మీ ఇష్ట ప్రకారం వేసుకోండి. తర్వాత దీంట్లో వచ్చేసి పెప్పర్ పొడి అయితే వేసేసాను. మనకి వాటర్ ఏం అవసరం లేదు. ఇంకా మిక్స్ చేసుకునేదానికి మనకి cauliflower వాష్ చేసుకున్నాం కదా, వాష్ చేసుకుని తురుముకునే లేక కొంచెం వాటర్ వాటర్ అయిపోతుంది అనమాట. ఆ వాటర్లోనే కలిసిపోతుంది. మీకు ఒకవేళ మిక్స్ అవ్వకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. సాల్ట్ కూడా వేసి మిక్స్ చేసుకోండి. సాల్ట్ కూడా వేసాను. మిక్స్ చేసుకొని పెప్పర్ మిరియాల పొడి కూడా వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, కొంచెం చూపిస్తున్నాను కదా, వడకి మనం ఎట్లయితే మిక్స్ చేస్తామో సేమ్ అలాగే మిక్స్ చేసుకోవాలన్నమాట. చూపించాను చూడండి, వడ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో వడ షేపు. ఇంక సింపుల్గా అయిపోతుందండి, చాలా సింపుల్, మీకు అర్థమై ఉంటుంది. చాలా సింపుల్ అనిపించింది కదా. ఇది చూడండి, నేను ఇంకా ఆయిల్ అయితే పెట్టుకున్నాను డీప్ ఫ్రైకి. ఒక్కొక్కటి 1 by 1 1 by 1 వేసుకొని కొంచెం మీడియం హై ఫ్లేమ్ పెంచుకుంటూ కాల్చుకోండి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో కాల్చి తర్వాత హై ఫ్లేమ్ పెంచుకోండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత త్వరగా ఫ్రై అయిపోతాయి. టైం కూడా ఎక్కువ తీసుకోదండి. ఆయిల్ కూడా పెద్దగా ఎక్కువ ఏం పీల్చుకోదు, తక్కువే పీల్చుకునేది. చూడండి, మొత్తం ఇట్లా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని రెండు సైడ్లు తిప్పుకొని రెండు పక్కల ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవటం ప్లేట్లోకి అయితే. చూడండి ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా, వాటిలాగే ఉంటాయండి, సూపర్ ఉంటాయి టేస్ట్ అయితే. మా పిల్లలకైతే నేను ఒక పక్క కాలుస్తుంటే ఒక పక్క తినేసారు వాళ్ళు. నాకు వీడియో తీసుకునేంత ఎక్కువసేపు కూడా ఉంచలేదు వడలైతే. నేను తీసిస్తుంటే తింటానే ఉన్నారు వాళ్ళు. తీసేస్తున్న ఒకటి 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 అని అన్నట్టు తీసేసుకొని తింటానే ఉన్నారు. మళ్ళా మిగతావి కూడా వేస్తున్నాను చూడండి. ఇంక ఇట్లాగ అన్నీ కాల్చుకోవటమే, చాలా టేస్ట్ ఉంటాయండి. ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాకు ఎలా వచ్చాయి అనేది. నాకు కొంచెం లైటింగ్ ప్రాబ్లం ఉంటుందండి ఇంట్లో, ఇక్కడ అంతా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా కనపడుతుంటుంది అనమాట. ఒక అంటే స్టవ్ మీద ఉన్నప్పుడు ఒకలాగా, స్టవ్లో నుంచి దించిన తర్వాత ఒకలాగా అట్లా కనపడుతుంటాయి, కలర్ చేంజ్ చేంజ్గా అలా కనపడుతుంటుంది. ప్రతి వీడియోలో నాకు అలాగే ఉంటుందండి, కొంచెం కలర్ చేంజ్ చేంజ్గా ఉంటుంది. చాలా బాగుంటాయి, టేస్టు సూపర్ ఉంటాయి. అసలు చేస్తుంటే ఒక పక్క పిల్లలు తినేస్తుంటారు, అంత బాగుంటుంది అనమాట. అంత టేస్ట్ ఉంటాయి, crispy గా కూడా ఉంటాయండి. నేను crispy గా చూపించాను, కానీ ఆ టైంలో సాంగ్స్ అయితే వస్తున్నాయి బ్యాక్గ్రౌండ్లో, అందువల్ల నేను అది మ్యూట్ చేసేసాను అనమాట. చూడండి, చాలా బాగా నచ్చింది కదా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా అనిపించింది ఈ వీడియో. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.